ఏంటి ఇతను కథలు చెప్తున్నాడు అని మీరు అనుకోవచ్చు. ఆ పక్షి కథ కేవలం ఒక జానపద కథ కావచ్చు. కానీ ఒక మనిషి వాస్తవికత పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అబ్రహామును చూడండి. దేవుడు సంతానం లేని వృద్ధుడైన అబ్రాము దగ్గరకు వచ్చి, ఇకపై నీ పేరు అబ్రాము కాదు, అబ్రహాము అని అన్నాడు. అద్దంలో చూసుకుంటే అబ్రహాముకు ముడతలు పడిన శరీరం, గొడ్రాలైన భార్య కనిపిస్తున్నారు. కానీ దేవుడు ఆకాశంలోని నక్షత్రాలను చూపిస్తున్నాడు. అబ్రహాము తన బూడిద రంగు వాస్తవికతను చూసి నిరాశపడలేదు. దేవుని వాగ్దానం అనే రంగును విశ్వాసంతో హత్తుకున్నాడు. గిద్యోనును చూడండి. శత్రువులకు భయపడి ద్రాక్షగానుగ చాటున గోధుమలు దుల్లుకుంటున్న పిరికివాని దగ్గరకు దేవదూత వచ్చి పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలిచాడు. కాని గిద్యోనేమో, నేనా, నా వంశంలో నేనే కడపటివాడిని, బలహీనుణ్ణి అన్నాడు. కాని దేవుడు అతని బలహీనత చూడలేదు. తన శక్తితో నింపబడినప్పుడు అతను ఎలా ఉంటాడో చూశాడు. పేతురు గారిని చూడండి. యేసయ్య గాలివానలో మునిగిపోతున్నా, భయంతో వణికిపోతున్నా, ఆ తర్వాత యేసుని ఎరగనని బొంకిన సీమోనును చూసి ఏమన్నాడో తెలుసా? నీవు సీమోనువు, ఇకపై కేఫా అని పిలువబడతావు. అంటే పేతురు బండరాయి, the rock అని పిలువబడతావు అని యేసుక్రీస్తు అన్నారు. యేసుక్రీస్తు అతనిలోని ఇసుకలాంటి బలహీనతను చూడలేదు. తనపై కట్టబోయే సంఘమనే బండరాయిని చూశాడు. ఆ పక్షికి తన ఎర్ర రంగు సిలువ దగ్గర దొరికినట్లే అబ్రహాముకు, గిద్యోనుకు, పేతురుకు వారి నిజమైన గుర్తింపు, వారి వాగ్దాన నెరవేర్పు దేవుని సన్నిధిలోనే దొరికింది. బహుశా మనం కూడా ఆ బూడిద రంగు పక్షిలా దేవుడు నాకు గొప్ప వాగ్దానం చేశాడు, కానీ నా జీవితం రంగు లేకుండా నిరాశగా బూడిద రంగులో ఉంది అని అనుకుంటుండొచ్చు. ధైర్యం తెచ్చుకోండి. మీ సొంత బలంతో, మీ సొంత క్రియలతో ఆ రంగును, ఆ దీవెనను సంపాదించుకోవడానికి ప్రయత్నం ఇకపై ఆపండి. అలసిపోవద్దు. బదులుగా ఆ చిన్న పక్షిలా సిలువ దగ్గరకు రండి. ప్రతిరోజు యేసు వైపు చూడండి. ఆయన మీకోసం పడిన శ్రమను జ్ఞాపకం చేసుకోండి. ఆయన రక్తంలో ఉన్న శక్తిని నమ్మండి. మీ పరిస్థితులు మిమ్మల్ని బలహీనుడు అని పిలుస్తున్నాయా? దేవుడు మిమ్మల్ని బలాఢ్యుడు అని పిలుస్తున్నాడు. లోకం మిమ్మల్ని పాపి అని చూస్తోందా? క్రీస్తు రక్తం మిమ్మల్ని నీతిమంతుడు అని పిలుస్తోంది. మీరు ఏ దీవెన కోసం, ఏ వాగ్దాన నెరవేర్పు కోసం ఇంకా ఎదురు చూస్తున్నారో అది మీ క్రియల వల్ల కాదు, ఆయన కృప వల్లే మీకు దొరుకుతుంది. ఎప్పటికీ ఓడిపోవద్దు. మీ బూడిద రంగును చూడడం ఆపి సిలువ దగ్గర మీకోసం సిద్ధంగా ఉన్న దేవుని వాగ్దానపు రంగులను విశ్వాసంతో స్వీకరించండి. అప్పుడు దేవుడు మీ జీవితాన్ని కూడా ఆయన వాగ్దానం చేసినట్లుగా అందమైన మహిమగల రంగులతో నింపుతాడు. Jesus coming soon, so be prepared.